మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని ఓ వెంచర్లో గంజాయి సేవిస్తున్న ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు తూప్రాన్ పోలీసులు ఆరుగురి వద్ద నుండి రెండు వందల అరవై ఐదు గ్రాముల ఎండు గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు పక్కా సమాచారంతో పోలీసులు నిర్వహించిన రైడులో ఇద్దరు పరారికాగా మూడు సెల్ ఫోన్స్ రెండు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఆరుగురిని అరెస్ట్ చేసి కోర్టుకు తరలించనున్నట్లు డి తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు ఎవరైనా మత్తు పదార్థాలు సేవిస్తున్నట్లు తమకు సమాచారం వస్తే వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు మత్తు పదార్థాలకు బానిసలై తమ జీవితాలను చిన్నభిన్నం చేసుకోవద్దని ఈ సందర్భంగా సూచించారు ఎస్ఐ శివానంద ఎస్ఐ గారు మరియు వాళ్ళ టీము ఐడి పార్టీ తోటి ఇక్కడ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఒక ఆరు మంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు మొత్తం రెండు వందల అరవై గంజా రెండు వందల అరవై గ్రాముల గాంధ్యాలు వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా సెల్ ఫోన్లు రెండు టూ మీలస్ మూడు వేల క్యాష్ కూడా తీసుకున్నారు దీంట్లో ఈ ఒక ఇద్దరు వ్యక్తులు మొత్తం బాగా ఎనిమిది మందిలో దాంట్లో తుమ్మల ప్రశాంత్ పోజు కనకరాజు సంతోష్ పాశ్వాలు హరిరామ్ కీలా అని చెప్పేసి వీళ్ళు అదేవిధంగా ఇద్దరు మైనర్ ఉన్నారు సో వీళ్ళందరినీ ఈరోజు కోర్టు బందులు ప్రొడ్యూస్ చేయడానికి అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టు ప్రొడ్యూస్ చేస్తున్నాము సో గాంజాయి తర్వాత డ్రగ్స్ అనేవి నిషిద్ధ పదార్థాలు సో వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా దాన్ని కన్జ్యూమ్ చేసిన లేకపోతే అమ్మిన వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉంచుకున్నా కూడా అది చట్టరీత్యా ఎండిజియస్ యాక్ట్ ప్రకారం అది నేరవు ఎవరు కూడా దానికి ముఖ్యంగా గాంజాయి కాబట్టి డ్రగ్స్ తీసుకోవడం చాలామంది వాటికి బానిసలు ఎక్కువ వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు కాబట్టి మా పిల్లలు ఏంటంటే దయచేసి ఎవరు కూడా ఈ గాంజాయి వ్యసనానికి డ్రగ్స్ వ్యసనానికి ఎవరు కూడా లోన్ కావద్దు అదేవిధంగా ఇట్లా ఈ విధంగా ఆ గాంజాయి బిజినెస్లో కూడా ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వదు గా మారద్దు ఎందుకంటే కఠినమైన చట్టాలు ఉన్నాయి ఈ చట్టాల ద్వారా వాళ్ళ కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళ కెరియర్ కూడా స్పాయిల్ అయిపోతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా దీనికి పాల్పడద్దు అని చెప్పేసి చెప్తున్నాను అదేవిధంగా ఈ గాంజాయి తర్వాత ఈ సామాజిక బాధ్యత మనందరినీ కూడా ఈ గాంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఉన్నా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా ప్రజలందరినీ కూడా నేను అప్పీల్ చేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని అంటే ఈ రకంగా రేట్ కండక్ట్ చేసేసి గాంధీ గారి కట్టడంలో కృషి చేసిన ఎస్ఐ శివానందు వారి సిబ్బంది అదేవిధంగా సిఐ రంగకృష్ణ గారిని కూడా అభినందిస్తున్నాను వారి దగ్గర తగిన విధంగా రివార్డు కూడా చేయడం జరుగుతుంది